చామంతి కాలేజ్ నుంచి ఇంటికి రాగానే రమాదేవి గుమ్మం దగ్గరే ఆగు అని గట్టిగా అనేసరికి చామంతి, ప్రేమ్, చంద్రిక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఏమైందమ్మా అని చామంతి అంటూ ఉంటే, పొద్దున కాలేజ్కి వెళ్ళేటప్పుడు చాలా భయం భయంగా వెళ్ళావు, గార్డియన్గా ఎవరు వస్తారు, సంతకం ఎవరు చేస్తారు, నన్ను కాలేజ్లో జాయిన్ చేసుకుంటారో లేదో అని చాలా టెన్షన్ పడిపోయావు కదా అని రమాదేవి మాట్లాడుతూ ఉంటే చామంతి షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు కాలేజ్లో జాయిన్ అయ్యావంట కదా అని రమాదేవి అనేసరికి ప్రేమ్, చంద్రిక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అసలు నిన్ను కాలేజ్లో ఎలా చేర్చుకున్నారు, నీకోసం గార్డియన్గా వచ్చింది ఎవరు, ఎవరు సంతకం చేశారు, నాకు తెలియాలి అని రమాదేవి చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక చంద్రిక, ప్రేమ్ చాలా భయం భయంగా ఉంటారు. ఇంతలో హర్షవర్ధన్ అక్కడికి వచ్చి, అదేంటి ఎందుకు అలా నిలదీస్తున్నావు, ఎవరు వెళ్తారు, వాళ్ళ అమ్మ శ్యామల ఉంది కదా, తనే వెళ్ళి గార్డియన్గా సంతకం పెట్టి చామంతిని కాలేజ్లో జాయిన్ చేసింది అని చెప్తూ ఉంటే, ఇక లేదు శ్యామల కాలేజ్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంది అని రమాదేవి చాలా కోపంగా అంటూ ఉంటే ఇక చామంతి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నిజం చెప్తావా లేదా, వచ్చింది ఎవరు అని రమాదేవి చాలా కోపంగా చామంతిని కొట్టడానికి చేసుకోబోతూ ఉంటే ఇంతలో చంద్రిక చామంతిని పక్కకు తోసేసి తను అక్కడికి వచ్చేసరికి రమాదేవి చంద్రికపై చేసుకుంటుంది. అలా కొట్టేసరికి చంద్రిక, ప్రేమ్, హర్షవర్ధన్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక చంద్రిక భయం భయంగా నిల్చుని ఉంటుంది. మరి చామంతికి గార్డియన్గా చంద్రిక సంతకం చేసిన విషయం రమాదేవికి తెలిసిపోతుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.